ఒంగోలు నగరంలోని అంజయ్య రోడ్ లో జంగమ ఆరామక్షేత్ర భవనాన్ని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్య జార్థన్ ప్రారంభించారు భవనాన్ని చక్కగా నిర్మించారని జంగమ ప్రతినిధులను అభినందించారు ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజేత పాల్గొన్నారు అనంతరం జంగమ ఆరామక్షేత్ర ప్రతినిధులు నాగన్న పర్వతరావు తోట మల్లికార్జున్న మాట్లాడుతూ ఎనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలతో జంగమ క్షేత్రాన్ని భవనాన్ని నిర్మించినట్టు చెప్పారు జంగమ సామాజిక వర్గానికి చెందిన ఎవరైనా చనిపోతే ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవచ్చు అన్నారు ఒంగోలులో ఆసుపత్రులు చూపించుకోలేందుకు ఎవరైనా వస్తే ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవచ్చు అన్నారు వివిధ రకాల పరీక్షలు రాసేందుకు ఒంగోలు వచ్చే జంగమ విద్యార్థులకు ఇక్కడ ఉండి పరీక్షలు రాసే అవకాశం కల్పిస్తున్నట్టు చెప్పారు ఈ కార్యక్రమంలో జంగమ సంఘ పెద్దలు పాల్గొన్నారు నేను ప్రజలుగా పనిచేస్తున్నాను గత మార్చి ముప్పై ఒకటి నేను స్టార్ట్ చేసాం ఇది మానగగా పూజ చేసాము దీనికి మేము ఎవరి కోసం చందా కాడికి పోగేదండి మేము పెట్టాడైనా కొంతమంది ఎంపకాస్ ఉండి ఇక్కడ మొదకు పెట్టి తగా కాస్త డబ్బు వేసుకొని కట్టుకున్నాము ఎవరింటికి పోయి చందాకి పోగా మేము అంటే స్వచ్ఛందంగా ఇచ్చే డబ్బు దాంతో ఆగశాతం పూజ చేసాము స్వచ్ఛందంగా మూడు నెలలు ఇక్కడి నుంచి కూడా మేము ఎక్కువ ఎక్కడికి సందాక ఎక్కడికి పోము సమముఖంగా కాడికి సందాకం ఇక్కడే వచ్చి ఎవగానే ఇవ్వగండి యాగ పాటు పడేవారు ఇక్కడికి వచ్చి సందా ఇస్తే తగ్గ ఖసీదు పొందాలి దీనికి సంబంధించి మేము ఎవగైనా వసూలు చేస్తే అది మాకు సంబంధం అవుతుంది అందువల్ల యాగ నక్షేత్రం కమిటీ మూడు నెలలు పూజ చేసేది ఇది జంగం దీనికి ఏదైనా కానీ ఎవగైనా కానీ అనాథ ఉంటే వాళ్ళేదైనా కాగిపో మేము ఉచితంగా ఇస్తాము ఇది ఎప్పటికైనా కానీ ఎంతమంది కుటుంబం అయిన వారికి కూడా ఇక్కడ వసతి కల్పిస్తాము ఎక్కడైనా హాస్పిటల్ పని వచ్చినా కూడా పేషెంట్స్ వాళ్ళకి కూడా వస్తూ కల్పిస్తాం పైన కూడా నెగగా మగి ఒక రూమ్ వేసి దానికి కూడా మేము సిద్ధపడుతున్నాము ఒక వన్ నెగ దాన్ని కూడా పూజ చేస్తాం మన ముఖ్య అతిథిగా వచ్చిన సుజాత గారికి మరి మగే ధన్యవాదాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటున్నాం కోట మల్లికార్జున ఈ జంగమ ఆరామ క్షేత్ర మా యొక్క కమ్యూనిటీకి ఈ ఈ కమిటీలో నేను ప్రధాన కార్యదర్శి దాదాపుగా నాలుగు నెలల నుంచి ఎంతో శ్రమించి మా కమిటీ సభ్యులైతేనేమి మా జంగం సోదరులైతేనేమి మాకు ఎంతో సహకరించారు సహకరించిన దానివల్ల ఈ యొక్క భవనాన్ని మేము పూర్తి చేసుకోగలిగాం అలాగే కొంతమంది దాతలు ఆ కొంతమంది దాతలు కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకెంతో సహకరించారు దాదాపుగా ఎనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలతో ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది అలాగే ఇక ముందు కూడా ఈ భవనాన్ని ఇంకా అభివృద్ధిపరిచి ఆ పై పైన కూడా ఒక ఇంకొక స్లాబ్ కూడా వేయాలనుకుంటున్నాము అది కూడా నేను త్వరలో నెరవేరుతుంది దానికి కూడా స్వచ్ఛంద దోతలు ఉన్నారు అలాగే ఈ యొక్క భవన కార్యక్రమం విషయ ఇదేంటంటే ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు పేద విద్యార్థులైతేనేమి విద్యార్థులైతేనేమి వారికి వసతి కల్పించడం కోసం అలాగే ఎవరైనా చనిపోతే వారికి ఈ మధ్యకాలంలో రెంటెడ్ హౌసులలో ఎవరిని ఉండడం లేదు వాళ్ళని అలాగే అపార్ట్మెంట్లలో కూడా ఉండని ఇట్లా అలాంటి వారు ఇక్కడ వచ్చి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు అలాగే హాస్పిటల్కి వచ్చినటువంటి వారు ఎంతో వ్యయ ప్రయాసు వచ్చి ఇక్కడ ఉంటుంటారు ఎంతో ఖర్చు అవుతుంది వాళ్ళకి కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఆశ్రమాన్ని పొందవచ్చు అలా ఈ ఈ విధంగా ఈ యొక్క సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమం అండి ఇది అలాగే ఈరోజు మాకెంతో సహకరించి ఇక్కడికి ఇచ్చేసి మా యొక్క మా యొక్క జంగమ ఆరామ ఓ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన మా అతిథులు ముఖ్య అతిథులు అయినటువంటి ఎమ్మెల్యే గారు దామచల్ల జనార్దన్ గారు అలాగే మేయర్ గంగ శ్రీమతి గంగాడ సుజాత గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి